பண்ணியிருக்காரு. அப்புறம் நாங்கள் இருபத்தி மூணாம் தேதி நாங்கள் எல்லாம் ஏனத்தில் இருக்கிற கிராம மக்கள் எல்லாம் லீடர்ஸ் எல்லாமே நாங்கள் உட்காந்துட்டு ஒரு முடிவெடுத்து எங்கள் தலைவருக்கு நாங்கள் இந்த டிமாண்ட்ஸ் இது சம்மந்தமாக நாங்கள் உங்களை பார்த்து இது ச- நம்ம ஆந்திரா கவர்மெண்ட்டு ஈஸ்ட் கோதாவரி கலெக்டர் அவர்கிட்ட பேசிட்டு ஒரு நல்லா முடிவெடுத்து எல்லா மக்களுக்கே காம்பன்சேஷன் கிடைக்கிற மாதிரி அது நாங்கள் வேண்டிக்கிறோம்.
கண்டிப்பா கண்டிப்பா. நான் ஒரு பன்னெண்டு மணி கலெக்டர் பார்க்குறேன். ஈஸ்ட் கலெக்டர் பார்க்குறேன். ஸோ பார்த்து என்ன பேசிட்டு எல்லாருமே கிடைக்கிற மாதிரி வரும்.
நிறைய ஹெல்த் ப்ராப்ளம்ஸ் கூட வ- வந்துட்டேன் sir.
One more issue, sir, it is uh, it is Gopal Nagar near Cover dumping yard issues. It is old issue, but we are uh, mentioned here only. Please do the respectful and uh, please remove that area that are dumping here as soon as possible. If so many institutes, offices, restaurants are there, it is also entire area is costly area, but it is not suitable that place in dumping. Our people place.
That is very close to uh, electricity department, sir. The quarter, uh, the, the people are living in the quarter, they are vacated now.
You take necessary.
Sir, இது சம்மந்தமாக தான் இந்த நிறைய இப்போ மக்கள் கூட அங்கே அஜிடேஷன் ஆகிறதுனால வே.
మొత్తం అందరూ కూడా ఆందోళన బాగా ఎక్కువైంది. ఆ ఏదైతే అక్కడ రెండు ఇవి ఉన్నాయి పైన ఈరోజు గ్యాస్ వెయిట్ వెయిట్ ఉంచుతున్నారు. దానివల్ల కొబ్బరి చెట్లు కానీ రైతులు కానీ అనేకమైన అంత పబ్లిక్ అంతా కూడా చాలా ఆ చేసే దాంట్లో న్యాయం ఉంది. అది అందరూ కూడా ఏ విధంగా ఇన్సూరెన్స్ చేయాలో లేదా దాన్ని డబ్బు తీసుకోవాలో ఆ కంపెనీ రెండు మొత్తం ఆల్ ఉన్న ఇక్కడ ఏరియా అంతా కూడా నియోజకవర్గం అంతా కూడా దాన్ని వాళ్ళతో మీటింగ్ పెట్టి రిలయన్స్ కానీ అందరితో కూడా మీటింగ్ పెట్టి దాన్ని ఆ విధంగా మనం మన గవర్నమెంట్ కూడా తీసుకుంటే దానికి అందరికీ ఒక ఇది ఉంటుంది. కాబట్టి దాన్ని మీరు దాన్ని రైతులు కానీ ఆ విధంగా మొత్తం అందరినీ చూసి ఇక్కడ ఉన్న నియోజకవర్గం కూడా మీరు కొంచెం పరిగణలో తీసుకుని చేయాలి.
ఇక్కడికి ఆర్డీఓ ఆఫీస్ దగ్గరికి రీసెంట్ గా కలెక్టర్ గారు రావడం జరిగింది. యానంలో ఉన్న సమస్యల గురించి, ముఖ్యంగా మన ఓఎన్జీసీ జరిగిన పైప్ లైన్ ఫైర్ గురించి ముఖ్యంగా కలెక్టర్ గారికి నివేదిక ప్రజల నుంచి ప్రజలు పడుతున్న కష్టాలు ఆయన కొంత తెలియజేసి ఆయనతో అక్కడ డిస్కస్ చేసి దీని మీద మీరు తప్పనిసరిగా యాక్షన్ తీసుకోవాలి, ప్రజల కాంపెన్సేషన్ ఇవ్వాలని చెప్పేసి మన నాయకులందరూ కూడా కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. ఈ రిపోర్ట్ ఒక పేపర్ రూపంలో కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా యానంలో ఉన్న సమస్యల మీద కూడా ముఖ్యంగా గోపాల్ నగర్ లో ఉన్న డంపింగ్ యార్డ్ అక్కడ తీసేయాలి, యానంలో పారిశుద్ధ్యం అన్నది చాలా అస్తవ్యస్తంగా ఉంది, దీని మీద కూడా మీరు తగిన యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి ముఖ్యంగా యానంలో సమస్యలు ఉన్న విషయం అన్ని కూడా కృష్ణారావు ఆధ్వర్యంలో ఈ రోజు మార్నింగ్ మనం ఒక రిపోర్ట్ తయారు చేసుకొచ్చి ప్రజల యొక్క నీడ్స్ గురించి కలెక్టర్ గారికి క్షుణ్ణంగా వివరించడం జరిగింది. ఈ రోజు జరిగిన విషయాన్ని మీ అందరికీ యానం ప్రజలందరూ కూడా మీరు గమనించాలని చెప్పేసి తెలియజేస్తాను.
పాండిచ్చేరి నుంచి వచ్చిన మన పుదుచ్చేరి కలెక్టర్ గారిని కలెక్టర్ కలవడం జరిగింది. విషయం ఏంటంటే మొన్న ఓఎన్జీసీ పై పైప్ లైన్ అనేది బ్లాస్ట్ అవడం, మరి ఈ యొక్క ఫైర్ అవడం, ఇవన్నీ భయభ్రాంతులను యానం ప్రజలకు గురి చేసింది. ముఖ్యంగా దర్యాలతిప్ప గ్రామ ప్రజలందరూ కూడా ఈరోజు అక్కడ నిరాహార దీక్ష చేస్తున్నారు. దాన్ని పురస్కరించి మా నాయకులు మల్లాడి కృష్ణారావు గారు ఆదేశాలతో ఇక్కడ వచ్చిన లీడర్స్ అందరికీ కూడా నమస్కారాలు. మరి దాని మీద రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇది అది ఒక నష్టం అనేది ఒక దరియాలతిప్ప, సావిత్రినగర్, గిరంపేటే కాదు, సరౌండింగ్ యానం అంతా కూడా కాంపన్సేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈవేళ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్లో అందరికీ హెల్త్ పరంగాను, ఎడ్యుకేషన్ పరంగాను నష్టపరిహారం కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కాంపన్సేషన్ ఈ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని పురస్కరించుకుని కలెక్టర్ గారిని కలిసి యానం సమస్యల మీద మన నాయకులందరూ కూడా చర్చించడం, దానికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ అందరూ ఈ యానం ప్రజలందరికీ కూడా కాంపన్సేషన్ ఇవ్వాలనే ఈ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. నాకు ఈ అవకాశం మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
మరి కలెక్టర్ గారిని కలిసి రిప్రజెంటేషన్తో పాటు అతి త్వరలో అధికారులతోనూ అలాగే యానంలో ఉన్నటువంటి వివిధ వివిధ సంఘాల పెద్దలు అలాగే రాజకీయ నాయకులతో ఒక ఓఎన్జీసీ ప్రతినిధులతోటి సమావేశం ఏర్పరచాలని. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ఓఎన్జీసీ వల్ల అక్కడున్న ప్రాంతమే కాదు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అందరికీ కూడా ఎన్నో విధాలుగా నష్టం జరుగుతుంది. ఏదైనా జరగకూడనటువంటి ప్రమాదం జరిగినా కూడా దానివల్ల జరిగే పరిణామం అందరికీ ఉంటారు. కాబట్టి ఆ స్టేక్ హోల్డర్స్ అందరితోటి కూడా ఒక సమావేశాన్ని ఏర్పరచాలని చెప్పేసి అడగడం జరిగింది. దానికి కలెక్టర్ గారు అతి త్వరలో వాళ్ళతో మాట్లాడి, అలాగే ఈస్ట్ గోదావరి కలెక్టర్ గారితో కూడా వేళ వెళ్తాను మాట్లాడతాను కూడా అన్నారు. వాళ్ళతో ఈ సమస్య పరిష్కారానికి దిశగా ఆలోచిస్తానని చెప్పి మనకు హామీ ఇవ్వడం జరిగింది. Thank you.